సింగనమల మండలం గురుగుంట్ల గ్రామంలో ముప్పై వేల రూపాయల ఆర్థిక సాయం అందజేశారు నాగుల గుడ్డం దాసరి వెంకటరమణ. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గురుగుంట్ల గ్రామానికి చెందిన నాగభూషణం కొడుకు మురళీకు గత పదిహేను రోజుల క్రితం రోడ్డు ప్రమాదంలో గాయపడిన విషయం తెలుసుకున్న దాసరి వెంకటరమణ మెరుగైన వైద్యం కోసం పదివేల రూపాయల ఆర్థిక సాయం అందజేశారు. భవిష్యత్తులో వైద్యం నిమిత్తం ఇంకా ఆర్థిక సాయం చేస్తారని ఆ కుటుంబానికి భరోసా ఇచ్చారు. అనంతరం గాయపడిన మురళితో మాట్లాడారు, కుటుంబ సభ్యులను పరామర్శించారు. అలాగే అదే గ్రామానికి చెందిన మాచర్లప్ప కుమారుడు వెంకటరమణ పెళ్లికి పదివేల రూపాయల ఆర్థిక సాయం అందజేశారు. అలానే అదే గ్రామానికి చెందిన ఎర్రిస్వామి కుమార్తె అంజలి వివాహానికి పదివేల రూపాయల ఆర్థిక సాయము అందజేశారు. అనంతరం నూతన వధువు వరులను వైవాహిక జీవితం నిండు నూరేళ్లు సుఖ సంతోషాలతో ఉండాలని దీవించారు. ఈ కార్యక్రమంలో లక్ష్మణ్, ఆది, హరి, రమేష్, మల్లి, కళ్యాణ్, డ్రైవర్ మల్లి, ఓబులేష్, పవన్ కుమార్, పెన్నా నాగరాజు తదితరులు పాల్గొన్నారు.